అయితే ఇప్పుడు మనం ఆ ఎక్కడున్నాము అంటే పుదీనా పుదీనా బెడ్ దగ్గర ఉన్నాము. పుదీనా వేసుకోవడం ఏంటి అంటే మాకు పుదీనా వేసినప్పుడు రెండు మూడు సార్లు ఫెయిల్ అవ్వడం జరిగింది. ఎందుకు ఏంటి అని గమనించినప్పుడు తెలుసుకున్నప్పుడు ఏంటిది అంటే మనకు పుదీనాకు ఎక్కువ తెగులు వస్తుంది, ఆ ఫంగస్ తెగులు. అది ఎందుకు అంటే బ్యాక్టీరియా ఫంగస్ తెగులు, అది విల్టులాగా చచ్చిపోతుంది. ఆ బాగా పెరిగి ఉంటుంది, ఉన్నట్టుండి కొంచెం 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 ఆకు మీద మచ్చలాగా వచ్చి ఆకులు పోతూ మొత్తం ఆ కాడతో సహా ఇలా చచ్చిపోవడం జరుగుతుంది. ఇది చూసినట్టయితే ఇది పుదీనా మొత్తం కూడా చచ్చిపోయింది. చూడండి ఎట్లా చచ్చిపోయిందో, ఇట్లా మొత్తం ఇదంతా చనిపోయింది. ఈ పుదీనా అంతా చచ్చిపోయింది చూడండి. ఇదంతా మనం అప్పటి నాటుకున్నాము, బాగా పెరిగినట్టు పెరిగింది, మధ్యలో చనిపోయింది. చనిపోయిన తర్వాత గమనించి ఎందుకు ఏంటి అని దానికి తగిన సస్యరక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది. ఇదంతా చనిపోయిన పుదీనా అండి, చనిపోయింది. ఇప్పుడు చూడండి మళ్ళా ఎంత బాగా వస్తుందో, నీట్ గా క్లీన్ గా చూస్తున్నారు కదా. ఎందుకు ఏంటి అనేది మీకు వివరిస్తాను. ఏంటిది అంటే పుదీనా కెమికల్ ఇప్పుడు మీరు బయట తీసుకొని మార్కెట్ లో మనం తింటా ఉంటాం కదా. నేను కెమికల్ చేసే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి అడగడం జరిగింది. వాళ్ళు ప్రతిసారి వాటర్ ఇచ్చినప్పుడు అందరూ స్ప్రింక్లర్లు, పుదీనాకు మైక్రో స్ప్రింక్లర్లు పెట్టుకుంటారు. దాంట్లో ఆ ఫంగిసైడ్ కెమికల్ ఫంగిసైడ్ వాటర్ ఇచ్చినప్పుడల్లా దాంతో పాటు వదులుతారు. ఎందుకంటే అంత ఎక్కువగా దీనికి డిసీజ్ వస్తుంది, రోగం వస్తుంది, చచ్చిపోతుంది. అది గమనించినప్పుడు మేము మా దగ్గర ఆన్ ఫామ్ ప్రొడక్షన్ మేము ట్రైనింగ్ తీసుకొని ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఇవి ఇస్తా ఉన్నాం. ఏంటివి? ఆ ట్రైకోడెర్మా సూడోమోనస్ కింద ఇస్తాం. దాంతోపాటు దీనికి కావాల్సిన బలానికి బయో ఎంజైమ్స్ ఇస్తాం. తర్వాత వచ్చేసి స్ప్రే కూడా చేస్తాం. దాంతోపాటు ట్రైకోడెర్మా సూడోమోనస్ ఒకసారి స్ప్రే చేస్తాం, బ్యాసిలస్ సబ్స్టాలిస్ స్ప్రే చేస్తాం. పురుగు దోమ అలాంటిది ఉన్నప్పుడు B V M with combination of mixed oils చేస్తాం. దానివల్ల గ్రోత్ అది ఇది చాలా బాగా వస్తుంది. అలా చేస్తున్నప్పటి నుంచి మాకు బయలాజికల్స్ బయో ఫంగిసైడ్స్ డ్రిప్పులో పైన వదులుతున్నప్పటి నుంచి చనిపోలేదు.